నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ ఫిఫ్టీ నైన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, ఆది సర్జరీ సక్సెస్ కావడంతో ఇన్నాళ్ల వేదనకు ముగింపు దొరకగా అభి ఉదయ్ల మనసులోని భారం పూర్తిగా దిగిపోయింది. సంతోషంగా ఆది దగ్గరికి పరిగెత్తారు. తల మొత్తం కట్టుతో బక్కచిక్కిపోయిన ఆది అప్పుడే పుట్టిన చిన్న పిల్లాడిలా కనిపించాడు ఉదయ్కి. అతన్ని ఆనంద బాష్పాలతో చూస్తూ పక్కన కూర్చున్నాడు. రే ఆది, ఈ తొమ్మిది నెలలు ఫిజికల్గా మానసికంగా ఎంతో నరకం అనుభవించావు. ఆ నరకం నుండి ఈ రోజు నీకు విముక్తి దొరికింది. ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను అని ఆది చెయ్యి అతని చేతిలోకి తీసుకుని కళ్ళకి ఆనించుకుని ఏడుస్తుంటే ఉదయ్ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు అభి. ఆదిని ఇన్నాళ్లుగా చిన్న పిల్లాడిలా కేరింగ్గా చూసుకుంటూ ఒక తల్లిలా సేవలు చేసిన ఉదయ్కి ఇప్పుడు ఆది మళ్ళీ మామూలు మనిషి అవుతాడు అంటే పట్టలేని సంతోషంగా ఉండగా అతని కళ్ళ వెంట కన్నీళ్లు ఆగట్లేదు. ఉదయ్, please calm down. ఇక నుండి వాడి లైఫ్లో అన్నీ హ్యాపీ మూమెంట్సే. ఇన్నాళ్ల నుండి నువ్వు తీసుకున్న స్ట్రెస్ చాలు అని అతన్ని ఓదార్చి ఆది తల మీద ఆప్యాయంగా నిమిరి ఉదయ్ని తీసుకుని బయటికి నడిచిన అభి నిశ్చింతగా ఊపిరి తీసుకుని ఆరుకి ఫోన్ చేశాడు. ఫోన్ చేతిలో పట్టుకుని అభి ఫోన్ కోసమే చూస్తున్న ఆరు టక్కున ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో ఆరు, ఆది సర్జరీ సక్సెస్ అయింది అనగానే పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది ఆరుకి. నిజమా అభి, ఆది మళ్ళీ మామూలు మనిషి అవుతాడా? ఆనంద బాష్పాలతో అడిగింది. అవునారు, ఆది పూర్తిగా కోలుకుంటాడు. అభి మాటలకు ఆరు మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంటే, thank you so much Abhi, ఈ గుడ్ న్యూస్ కోసమే మార్నింగ్ నుండి ఎదురు చూస్తున్నా, thank you అంది. ఇప్పుడు అంతా ఓకే కదా, ఏమీ ఆలోచించకుండా నిశ్చింతగా ఉండు, మళ్ళీ కాల్ చేస్తాను, బాయ్ ఆరు. సరే అభి, బాయ్. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగి చూడగా తనని నవ్వుతూ చూస్తూ కనిపించారు ప్రియా అక్షయ్. ఇప్పుడు హ్యాపీనా? అక్షయ్ మాటలకి హారా, చాలా హ్యాపీగా ఉంది అని అక్షయ్ని హత్తుకుంది. టెన్షన్తో మార్నింగ్ నుండి సరిగ్గా తినలేదు నువ్వు, లోపల నా అల్లుడికి ఆకలిస్తూ ఉంటుంది. ఇక ఏ టెన్షన్ పెట్టుకోకుండా నువ్వు ప్రశాంతంగా ఉండి లోపల ఉన్న బుడ్డోడిని కూడా ప్రశాంతంగా ఉంచు అక్షయ్ అంటుంటే సరే అన్నయ్య అని తల ఆడించింది ఆరు. అక్షయ్ సంతోషంగా లోపలికి వెళ్ళిపోగా ప్రియను పట్టుకుని గిరగిరా తిప్పేసింది ఆరు. ఆదిని కోలుకునేలా చేసిన రాహుల్కి చేతులెత్తి దండం పెట్టాలి ప్రియా, హీఈస్ రియల్లీ గ్రేట్ అని ఆరు అంటుంటే సంతోషంగా చూస్తూ, ఆయన వల్ల ఆది లైఫ్లో మళ్ళీ సంతోషం చిగురిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అంటుంటే, ఏం చేస్తున్నారు ఇద్దరు అంటూ మీనాక్షి టీ కప్పులతో రాగా సైలెంట్ అయిపోయారు. ఇద్దరికీ టీ ఇచ్చి పక్కనే కూర్చుంది మీనాక్షి. ప్రియా టీ తాగుతున్న ఆరు వైపు చూస్తూ, దేవుడు నువ్వు ప్రేమించిన ఆదిని నీకు దూరం చేసినా నిన్ను ప్రాణంలా చూసుకునే భర్తను నీ లైఫ్లోకి తీసుకొచ్చాడు. అలాగే ఆది లైఫ్లో కూడా మరో మంచి అమ్మాయి రావాలి. నిన్ను పూర్తిగా మర్చిపోయి అతను సంతోషంగా లైఫ్ లీడ్ చేయాలి.
భారంగా నిట్టూర్పు విడిచి టీ సిప్ చేస్తూ ఉంది ప్రియ. మరోవైపు అభి చెప్పిన గుడ్ న్యూస్కి నిఖిల్ మనసు సంతోషంతో ఉప్పొంగిపోయింది. ఆది అమ్మానాన్నలకు ఈ విషయం తెలిస్తే ఎంత సంతోషిస్తారో. వెంటనే వెళ్ళి చెప్దామంటే ఇప్పుడే వద్దన్నాడు అభి. వాడు వద్దు అన్నాడంటే ఏదో ఒక రీజన్ ఉంటుంది, వెయిట్ చేద్దాం అని హాయిగా ఊపిరి తీసుకొని చైర్లో వెనక్కి వాలాడు నిఖిల్. ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయి హాల్లో కూర్చుంది వర్ష. అత్త బావెక్కడా అడిగింది చుట్టూ చూస్తూ. నిధిని మీట్ అవ్వడానికి వెళ్ళాడు కదా, నీకు చెప్పలేదా అడిగింది యశోద కాఫీ అందిస్తూ. నిధిని మీట్ అవ్వడానికి వెళ్ళాడా? వర్ష మొహం ఒక్కసారిగా మాడిపోయింది. చెప్పాడత్తా, నేనే మర్చిపోయాను అని అబద్ధం చెప్పేసింది వర్ష. వాణ్ణి పెళ్లి చేసుకోమని ఎప్పటి నుండి వెంటపడుతున్నాను, ఇన్నాళ్ళకి కొంచెం పాజిటివ్గా రియాక్ట్ అయ్యి నిధితో మాట్లాడడానికి వెళ్ళాడు. ఈ పిల్లైనా వాడికి నచ్చాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను అనుకుంటూ యశోద కిచెన్లోకి వెళ్ళిపోగా కాఫీ తాగేసి తన గదిలోకి వెళ్ళి బెడ్పై కూలబడింది వర్ష. ఫ్రెండ్ని మీట్ అవుతా అని చెప్పి వెళ్ళాడు. ఆ ఫ్రెండ్ అదేనా? కనీసం నాకు చెప్పను కూడా లేదు. ఏదోలా అనిపించింది వర్షకి. మేనేజర్ నుండి కాల్ రావడంతో ఆలోచనలు పక్కన పెట్టి ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయడంలో పడిపోయిన వర్ష కాసేపటికి విశ్వగొంతు వినపడి, మోహన్ గారు నేను మళ్ళీ కాల్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి మెల్లిగా బయటకు నడిచింది. వర్ష రాకను గమనించి విశ్వ తల తిప్పి చూడగా చిన్నగా స్మైల్ ఇచ్చి తడబడిన అడుగులతో వెళ్ళి అతనికి ఎదురుగా కూర్చుంది. ఎంతసేపైంది వర్ష అడిగాడు వాటర్ తాగుతూ. హాఫ్ అన్ అవర్ అయింది బావా అంది మెల్లగా. ఓకే అని విశ్వ టీవీ ఆన్ చేసి చూస్తుంటే ఆ నిధితో ఏం మాట్లాడుంటాడు? ఎస్ చెప్పాడా లేదా నోనా, ఎలా అడగాలి అని గోళ్ళు గిల్లుకుంటూ విశ్వవైపు చూస్తుంది. ఏ విషయమైనా బావతో ధైర్యంగా డిస్కస్ చేసే నేను ఇప్పుడెందుకు ఇంతలా ఆలోచిస్తున్నాను? తనని తానే తిట్టుకుంటున్న వర్షని గమనించి చిన్నగా నవ్వుతూ, ఏమైనా మాట్లాడాల వర్ష అని అడిగాడు ఆమె మొహంలోకి తీక్షణంగా చూస్తూ. ఆ అది నీ ఫ్రెండ్ని మీట్ అయ్యావా బావా అని అడిగింది. ఆ వర్ష, ఇప్పుడే తనని పంపించేసొచ్చాను. తనకి ఏం చెప్పావు బావా అడగలేక అడిగింది వర్ష. తను అంతగా అడిగాక నో చెప్పాలి అనిపించలేదు వర్ష, ఓకే చెప్పేశాను టీవీ చూస్తూనే అన్న విశ్వ మాటలకు గుండెల్లో పిడుగు పడినట్టయింది వర్షకి. ఏదో చెప్పలేని ఆందోళన ఆమె మనసును మెలిపెడుతుంటే నోటమాట రాక అలాగే షాకింగ్గా చూస్తుంది. చాలా మంచి అమ్మాయి, పెళ్ళయ్యాక ఫైవ్ ఇయర్స్ గ్యాప్ వచ్చింది, ఎక్కడికి వెళ్ళినా జాబ్ ఇవ్వట్లేదట. విశ్వ మాట్లాడుతుంటే షాక్ నుండి తేరుకొని, తనకి పెళ్ళైందా దాదాపుగా అరిచేసింది వర్ష. హా, ఇద్దరు పిల్లలు కూడా. అయినా ఎందుకలా షాక్ అవుతున్న వర్ష? పెళ్లి పిల్లల వల్ల జాబ్ చేయడం కుదరక గ్యాప్ వచ్చింది. ఎలా అయినా తనకి జాబ్ ఇప్పించమని నన్ను రిక్వెస్ట్ చేసింది. నేను ఇంతకుముందు వర్క్ చేసిన కంపెనీ వాళ్ళకి తన ప్రొఫైల్ సెండ్ చేశా, మ్యాక్సిమం జాబ్ వచ్చేస్తుంది అని విశ్వ అంటుంటే అతను చెప్పేది నిధి గురించి కాదని అర్థమైన వర్ష అమ్మయ్య అనుకుని, అంటే బావ ఓకే చెప్పింది తనకి జాబ్ ఇవ్వడం గురించా?
మరి అత్త బావ నిధిని మీట్ అవ్వడానికి వెళ్ళాడు అని ఎందుకు చెప్పింది? ఓ my God బావా, ఎంత టెన్షన్ పెట్టావు నన్ను, పిచ్చిదాన్నైపోయాను అని విశ్వవైపు రిలీఫ్గా నవ్వుతూ చూసింది. అవును, ఈ పెద్దవాళ్ళంతా ఎక్కడున్నారు అడిగాడు విశ్వ చుట్టూ చూస్తూ. టెర్రస్పై ఉన్నారు బావా, నీ పెళ్లి గురించే మీటింగ్ పెట్టారు అంది అతను ఏమంటాడో తెలుసుకోవాలని. అలాగా, ఇందాక అమ్మాయిని మీట్ అవ్వమని మామ్ చాలా గొడవ చేస్తుంటే వెళ్తున్నా అని అబద్ధం చెప్పి ఎస్కేప్ అయ్యా. వెళ్ళలేదని తెలిసి నా మీద గుర్రుగా ఉండుంటారు అని విశ్వ నవ్వుతూ ఉంటే, అందరూ అంతలా అంటున్నప్పుడు చేసుకోవచ్చు కదా బావా అంది మెల్లగా. విశ్వ ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ నిజంగా చేసుకోనా అని అడిగాడు. అతని చూపులకు తడబడి తల తిప్పేసుకుని, ఎప్పటికైనా చేసుకోవాల్సిందే కదా బావా, ఇంకా లేట్ చేసి అత్త వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని అంటున్న వర్షను ఊరగా చూస్తూ, అస్సలు బయటపడవు కదా మొండిఘటం, నా మనసు నీకు ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో అని చిన్నగా నిట్టూర్చి విశ్వ టీవీ చూడ్డంలో మునిగిపోగా విశ్వకి నిధిపై ఇంట్రెస్ట్ లేదని అర్థమై తనలో తానే హ్యాపీగా నవ్వుకుంది వర్ష. రాహుల్, అభి, ఉదయ్ కలిసి డిన్నర్ చేసి ఆది ఉన్న గది బయట చైర్స్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. రాహుల్, ఆది ట్రీట్మెంట్ ఇంకా ఎన్ని మంత్స్ కంటిన్యూ చేయాలి అడిగాడు Abhi. Six months to one year చేయాల్సి ఉంటుంది. ఒక వన్ మంత్ వరకు రేడియేషన్, కీమోథెరపీలు చేయాల్సి ఉంటుంది. చాలా పవర్ఫుల్ థెరపీలు కాబట్టి ఆది ఇంకా వీక్ అవుతాడు, ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గిపోతుంది. అందుకే చాలా కేర్ఫుల్గా ఉండాలి. వన్ మంత్ తర్వాత మెల్లిగా వెయిట్ గెయిన్ అవ్వడం, తలపై హెయిర్ రావడం స్టార్ట్ అవుతుంది. ఆది కొంచెం స్ట్రాంగ్ కాబట్టి సిక్స్ మంత్స్లో అతని కండిషన్ బెటర్ అవుతుంది. మళ్ళీ ముందులా కావాలంటే వన్ ఇయర్ పడుతుంది అని రాహుల్ చెప్తుంటే శ్రద్ధగా వింటున్నారు అభివాళ్ళు. డాక్టర్ ఆది స్పృహలోకొచ్చాడు. జూనియర్ డాక్టర్ చెప్పడంతో లోపలికి పరిగెత్తారు. మెల్లిగా కళ్ళు తెరిచి నీరసంగా చూస్తున్న ఆది వైపు చూస్తూ, we made it Aadi, surgery success అని ఆది చేయి పట్టుకుని అంటుంటే, thank you doctor అని చిన్నగా నవ్వుతూ అన్నాడు ఆది. అభి, నర్స్తో మిల్క్ పంపిస్తాను, అవి తాగించండి, నేను డాక్టర్ని తీసుకొస్తాను అని చెప్పి రాహుల్ బయటికి వెళ్ళిపోగా అభి, ఉదయ్ ఆనంద బాష్పాలతో ఆదిని చుట్టేశారు. ఇన్నాళ్ల వేదనకు నరకానికి ముగింపు దొరికినందుకు ఒక్కసారిగా దుఃఖం ముంచుకొచ్చింది ఆదికి. ముగ్గురు ఒకరినొకరు పట్టుకొని ఎమోషనల్లీ ఆ హ్యాపీ మూమెంట్ని ఫీల్ అయ్యారు. అభి ఆది కళ్ళ నీళ్లు తుడిచి, ఇప్పటి వరకు నువ్వేడ్చింది చాలు, ఇకపై నీ కళ్ళలో సంతోషం తప్ప కన్నీళ్లు రాకూడదు అన్నాడు. మేరీ ప్యారే దోస్త్, ఇకపై నీ మెంటల్ డిప్రెషన్ పక్కన పెట్టి నీ ఫిట్నెస్పై కాన్సన్ట్రేట్ చేసి అతి త్వరలోనే పాత ఆదిలా హ్యాండ్సమ్గా అవ్వాలి ఉదయ్ అంటుంటే చిన్నగా నవ్వాడు ఆది. నవ్వుతున్న అతని మొహాన్ని రెండు చేతుల్లో తీసుకుని, నువ్వెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి. అమ్మనాన్నలకి కాల్ చేద్దామంటే నువ్వు స్పృహలోకి వచ్చాక చేద్దామన్నాడు అభి. కాల్ చేస్తాను, వాళ్ళతో మాట్లాడు. ఇన్నాళ్ల తర్వాత నీ గొంతు విని ఎంత సంతోషిస్తారో అనుకుంటూ కాల్ చేయబోయినా ఉదయ్ చేయిపట్టి ఆపేశాడు ఆది. ఏమైందిరా? వద్దురా, నన్ను ఇలా చూస్తే వాళ్ళ గుండె ఆగిపోతుంది. నేను కొంచెం బెటర్ అయ్యాకే నా గురించి వాళ్ళకి తెలియాలి.
నాకు వెంటనే వాళ్ళ దగ్గర వాలిపోవాలి అని ఉంది, కానీ ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఎదురుపడలేను ఆది అంటుంటే బాధగా చూస్తూ, సరే నువ్వు నార్మల్ అయ్యే వరకు నీ గురించి తెలియనివ్వం, వాళ్ళ కోసమైనా నువ్వు ఫాస్ట్గా కోలుకోవాలి అని అభి అంటుంటే అలాగే అన్నట్టుగా తలాడించాడు ఆది. నర్స్ మిల్క్ తీసుకురాగా అతన్ని పట్టుకుని లేపి మిల్క్ తాగించి పడుకోబెట్టారు. కాసేపటికి రాహుల్తో పాటు డాక్టర్స్ లోపలికొచ్చారు. ఆది, how are you man, ఎలా ఉంది ఇప్పుడు అడిగాడు Canada neuro surgeon Robert. Head చాలా పెయిన్ ఉంది డాక్టర్, తల పగిలిపోతున్నట్టు అనిపిస్తుంది అని ఆది అంటుంటే, కొన్ని రోజులు అలాగే ఉంటుంది, పెయిన్ తెలియకుండా ఇంజెక్షన్స్ ఇస్తాను అని అతని కండిషన్ చెక్ చేసి రిపోర్ట్ నోట్ చేసుకుని ఇంజెక్షన్స్ ఇచ్చారు. ఎక్కువగా మాట్లాడకు, నీకు రెస్ట్ చాలా అవసరం, take care, see you tomorrow అని చెప్పి డాక్టర్ బయటకు వెళ్ళగా ఆది రెస్ట్ తీసుకో, గుడ్ నైట్ అని వాళ్లతో పాటు వెళ్ళాడు రాహుల్. ఇంజెక్షన్స్కి పెయిన్ తగ్గి ఆది మత్తుగా నిద్రలోకి జారుకోగా అతని పక్కనే చైర్స్లో కూర్చున్నారు అభివాళ్ళు. రే నిఖిల్, ఏం మాట్లాడుతున్నావురా, నేను అస్సలు ఒప్పుకోను నిఖిల్ చెప్పిన విషయం విని షాకింగ్గా అన్నాడు నిఖిల్ ఫ్రెండ్ వరుణ్. రే ఉత్తుత్తి పెళ్లి చూపులే కదరా, నువ్వు తప్ప నాకు వేరే ఆప్షన్ లేదురా అని నిఖిల్ అంటుంటే, ఒకవేళ వర్షకి నేను నచ్చితే ఏం చేస్తావు కళ్ళెగరేస్తూ అడిగాడు వరుణ్. నీ మొహానికి అంత సీన్ లేదురా, పగటి కలలు కనకు నిఖిల్ మాటలకు గుర్రుగా చూస్తూ. నన్ను అంత మాటంటావా, ఇప్పుడు నేను అస్సలు ఒప్పుకోను అన్నాడు అలిగినట్లుగా. సారీ సారీ, నీకేంట్రా, సూపర్ హ్యాండ్సమ్గా ఉంటావు, కాకపోతే వర్షకి నువ్వు నచ్చవుగా, అందుకే అలా అన్నాను, కానీ త్వరగా రెడీ అవ్వరా ప్లీజ్ అన్నాడు నిఖిల్. సరే, నన్ను ఘోరంగా రిజెక్ట్ చేసిన ఆ మెంటల్ వర్ష దగ్గరికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు అంతగా రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి వెళ్తాను అని రెడీ అవ్వడానికి లోపలికి వెళ్ళాడు వరుణ్. ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది వర్ష. వర్ష డోర్ తీ అని తార డోర్ను బడాబడా బాదుతుంటే ఫాస్ట్గా డోర్ ఓపెన్ చేసి, డోర్ పగలగొడతావా ఏంటి మామ్ అంది అసహనంగా. త్వరగా ఈ చీర కట్టుకుని రెడీ అవ్వు, అందరం కలిసి టెంపుల్కి వెళ్తున్నాం అని వర్ష చేతిలో శారీ పెట్టగా, టెంపుల్కి వెళ్ళడానికి శారీ ఎందుకు మామ్, డ్రెస్ వేసుకుంటాను అంది వర్ష. చీర కడితే పద్ధతిగా ఉంటుంది, ఎప్పుడో ఒకసారి కట్టుకోమంటే కూడా ఏడుస్తావెందుకే, కట్టుకో ఫాస్ట్, నువ్వే లేట్ అని తార అంటుంటే, సరేలే నువ్వెళ్ళు అని తారని బయటికి తోసి ఫాస్ట్గా శారీ కట్టుకుని సింపుల్గా రెడీ అయ్యి బయటికి వెళ్ళింది వర్ష. అప్పుడే గదిలో నుండి హాల్లోకి వస్తున్న విశ్వ లైట్ గ్రీన్ కలర్ శారీలో అందంగా మెరిసిపోతున్న వర్షను రెప్ప వేయకుండా చూస్తూ ఉండిపోయాడు. అతని చూపులకు తడబడి మెల్లిగా అడుగులు వేస్తూ వెళ్ళింది వర్ష. కొన్ని క్షణాలకు స్పృహలోకొచ్చి, wow Varsha looking so pretty, ఏంటి స్పెషల్ ఇవాళ అని అడిగాడు నవ్వుతూ చూస్తూ.
టెంపుల్కి వెళ్తున్నాం కదా బావా, నన్ను తొందరపెట్టి ఈ గ్యాంగ్ అంతా ఎక్కడికి వెళ్లారు అని వర్ష చుట్టూ చూస్తుంటే, టెంపుల్కా నాకు చెప్పలేదే అని విశ్వ అనుకుంటూ ఉండగానే ఇంటి ముందు కారాగింది. ఎవరా అని ఇద్దరూ తల తిప్పి అటువైపు చూశారు. పూలు పండ్ల బుట్టలతో పేరెంట్స్తో పాటు వరుణ్ లోపలికొస్తుంటే వీడెందుకొస్తున్నాడు అని వర్ష షాకింగ్గా చూస్తుంటే వీళ్ళెవరు అన్నట్టుగా అయోమయంగా చూస్తున్నాడు విశ్వ. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నిఖిల్ వేసిన ఈ ప్లాన్ వల్ల వర్ష విశ్వ తమ ప్రేమను బయటపెట్టనున్నారా? ఇద్దరూ దగ్గరవుతారా? ఆది లైఫ్ ఎలా ఉండబోతుంది? అభి ఆరుల లైఫ్లో ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.